మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. సొంతిల్లు ప్రతి ఒక్కరి కల. ఆ కలను సాకారం చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ముందుకొచ్చాయి. సొంత స్థలం లేదా ప్రభుత్వం కేటాయించిన పట్టా స్థలం ఉన్న అర్హులైన లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇల్లు నిర్మించుకునే వారికి భారీ ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అర్హతలేంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఒకసారి తెలుసుకుందాం. సొంతిల్లు కట్టుకోవాలని భావించే వారికి ఇది నిజంగా గోల్డెన్ ఆపర్చునిటీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నాయి. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు 2,50,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. ఈ నిధులను లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తారు. దీని ద్వారా సొంత స్థలంలో లేదా ప్రభుత్వం ఇచ్చిన పట్టా స్థలంలో పక్కా ఇల్లు నిర్మించుకోవచ్చు. ఈ పథకం కింద ఆర్థిక సహాయం పొందడానికి లబ్ధిదారులు కొన్ని ముఖ్యమైన అర్హతలను కలిగి ఉండాలి. లబ్ధిదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. దరఖాస్తు చేసుకునే వ్యక్తికి సొంత స్థలం కానీ ప్రభుత్వం కేటాయించిన పట్టా స్థలం కానీ ఉండాలి. దరఖాస్తుదారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గతంలో ఏ ఇతర ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం ద్వారా లబ్ధి పొంది ఉండకూడదు. ముఖ్యంగా లబ్ధిదారుడి కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితిలో ఉండాలి. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద వార్షిక ఆదాయం 3 లక్షల వరకు, ఎల్ఐజి అంటే లో ఇన్కమ్ గ్రూప్ కింద వార్షిక ఆదాయం 3 లక్షల నుండి 6 లక్షల వరకు ఉండాలి. అలాగే లబ్ధిదారుడి కుటుంబానికి దేశంలో ఎక్కడా పక్కా ఇల్లు ఉండకూడదు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే అర్హులు ఒక దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయాలి. అర్హులైన లబ్ధిదారులు తమ సమీపంలోని గ్రామ సచివాలయం లేదా మున్సిపల్ వార్డ్ సచివాలయాన్ని సంప్రదించాలి. సచివాలయంలో సంబంధిత అధికారి వద్ద తమ వివరాలను నమోదు చేయించుకోవాలి. దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీ నవంబర్ 30, 2025. ఈ గడువులోపు తప్పనిసరిగా మీ వివరాలను అందించాలి. దరఖాస్తు సమయంలో కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లను సమర్పించాల్సి ఉంటుంది. వాటిలో ఆధార్ కార్డు కాపీ, నివాస ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అండ్ సొంత స్థలం లేదా పట్టా స్థలం పత్రాలు జత చేయాలి.
అలా దరఖాస్తు చేసుకున్న తర్వాత సచివాలయంలోని అధికారులు మీ వివరాలను పరిశీలించి మీరు అర్హులైతే పథకంలో నమోదు చేస్తారు. అనంతరం ప్రభుత్వ నిబంధనల ప్రకారం లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. మీరు ఈ పథకానికి ఎంపికైతే ఇంటి పనులు ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం దశల వారీగా ఆర్థిక సహాయాన్ని విడుదల చేస్తుంది.